దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మూడవ వచనం. ఎవడైనను ఒట్టివాడయుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొని నెడల తన్ను తానే మోసపరుచుకొనును. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి గలతీ ఆరవ అధ్యాయం మూడవ వచనాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. గలతీ ఆరవ అధ్యాయం మూడవ వచనం. ఈ గలతీ పత్రిక పౌలు గలతీ అనే ప్రాంతంలో ఉన్న సంఘానికి రాసినటువంటి పత్రిక. దేవుని బిడ్డలారా, ఇప్పటికీ గలతీ అనేటువంటి ప్రాంతము మనము వరల్డ్ మ్యాప్లో గమనిస్తాం. సో బైబిల్లో ఉన్నటువంటి సంఘటనలు, ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా అన్నీ కూడా చరిత్రకు సంబంధించినవి, కాలగర్భంలో కలిసిపోనటువంటివి. బైబిల్లో ఉన్నదానికి ఆధారాలు ఉన్నాయి. అందుకే ఈ వాక్యము సజీవమైన వాక్యము, ఈ వాక్యము సత్యమైన వాక్యము. ఈ వాక్యములో కల్పితాలు లేవు, అస్సలు లేవు, కల్పిత గాథలు అనేటువంటివి లేవు. మనుషుల ఇచ్చలో పుట్టేటువంటిది కాదు, మనుషుని తలంపుల్లో పుట్టేవి కాదు. అందుకే ఇది కథ కాదు, ఇది వాస్తవం. దేవుని యొక్క వాక్యం వాస్తవం. మరి గలతీ సంఘానికి పౌలు ఈ ఉత్తరం రాశాడు. ఈ మొదటి అధ్యాయాన్ని మీరు చూస్తే మొదటి ఐదు వచనాలు ఇది గ్రీటింగ్స్కి సంబంధించిందిగా ఉంటుంది. అంటే ఆయా పరిస్థితులను జ్ఞాపకం చేసుకొని శుభములు తెలిపినట్లుగా ఉంటుంది. ఆరవ అధ్యాయ ఆరో వచనం నుంచి, అంటే గలతీ ఒకటవ అధ్యాయము ఆరవ వచనం నుంచి పదో వచనం వరకు మనం గమనిస్తే కొన్ని గద్దింపులు అనేటువంటివి మనం చూస్తాం. కొన్ని గద్దింపులు అనేటువంటివి మనం గమనిస్తాం. పదకొండు నుంచి రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం వరకు మీరు చూస్తే తాను అపోస్తలుడు అన్నటువంటి దానికి నిర్ధారణతో అనేకమైన విషయాలు పలికినట్టుగా మనం చూస్తాం. అలా ఐదవ అధ్యాయము ఆరవ అధ్యాయంలోనికి మనం వస్తే ప్రాక్టికల్గా కొన్ని విషయాలు ఐదవ అధ్యాయంలో ఆరవ అధ్యాయంలో మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ప్రాక్టికల్గా మన జీవితాల్లో అనేకమైన విషయాలు గలతీ పత్రిక ఐదు ఆరులో కనబడతాయండి. ఐదో అధ్యాయం ఆరో అధ్యాయంలో కనబడతాయి. అంటే మన దైనందిన జీవితానికి, వ్యక్తిగత జీవితానికి, కుటుంబ జీవితానికి అవసరమైనటువంటిది అవసరమైనటువంటి ప్రాక్టికల్ టాకింగ్ అనేటువంటిది గలతీ పత్రిక ఐదు ఆరు అధ్యాయంలో మనం గమనించగలం. కానీ విచిత్రమైన విషయం ఏంటి తెలుసా? పౌలు ఏ పత్రికలో గద్దించనటువంటిదిగా, ఏ పత్రికలో కరెక్ట్ చేయనటువంటిదిగా, లేకపోతే ఏ పత్రికలో తన యొక్క ఆడియన్స్ని క్రిటికల్ థింకింగ్లోకి నడిపించినటువంటిది ఎక్కడ కూడా గమనించాం. ఎక్స్క్లూజివ్ గలతీ పత్రికలో. గలతీ పత్రికలోనే అనేకమైన గద్దింపులు, హెచ్చరికలు, వార్నింగ్స్ అనేటువంటివి మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, అందులో ఒక వార్నింగ్ ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. అదే ఆరవ అధ్యాయం మూడవ వచనం.
ఎవడైనను వట్టివాడయుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన ఎడల తన్ను తానే మోసపరుచుకొనును.
తన్ను తానే మోసపరుచుకొనును. చాలా విచిత్రమైనటువంటి వాక్య భాగం. తనను తాను మోసం చేసుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఇతరులు మనల్ని మోసం చేయడం వింటాం, ఇతరుల ద్వారా మోసగించబడ్డం అనేటువంటిది ఉంటుంది. కానీ నన్ను నేనే మోసం చేసుకోవడం అనేటువంటిది అది చాలా చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే let no one deceive yourself. ఎవడు కూడా నిన్ను నిన్ను మోసం చేయకుండా చూసుకో అని చెప్పలేదు. ఇక్కడ బైబిల్లో గమనిస్తే నిన్ను నీవే మోసం చేసుకోవద్దు, నిన్ను నీవే మోసం చేసుకోవద్దు. దేవుని బిడలారా, సెల్ఫ్ చీటింగ్, సెల్ఫ్ డిసెప్షన్ అనేటువంటిది చాలా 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 ప్రభావవంతమైనటువంటిది. ఇతరులు నన్ను కొన్ని విషయాల్లో మోసం చేస్తారండి. ఒకవేళ డబ్బు విషయంలో, లేకపోతే వస్త్రాల విషయంలో మనల్ని మోసం చేయవచ్చు. ఇప్పుడు ఆన్లైన్ వచ్చిన తర్వాత ఆన్లైన్ వచ్చిన తర్వాత చాలా మోసాలు అనేటువంటివి మనం చూస్తున్నాం. ఒకరోజు నేను ఆన్లైన్లో చూస్తూ ఉంటే ఒక యాడ్ వచ్చిందండి. యాడ్ ఏంటంటే సూట్ వెయ్యి రూపాయలకు మీకు లభిస్తుంది, చాలా మంచి క్వాలిటీ సూట్ అని చెప్పారు. సో నేను ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకుంటా, ప్రభా బెస్ట్ క్వాలిటీ నాకు మా తక్కువ రేటుకు రావాలి. అందుకే నేను ఎప్పుడు నా స్లోగన్ ఒకటే ఉంటుంది, ధర తక్కువ మధురం ఎక్కువగా ఉండాలి, ధర తక్కువగా ఉండాలి, మధురం మాత్రం చాలా ఎక్కువగా ఉండాలి. సో ఆ రోజు నేనేం ప్రార్థన చేసుకోలేదు, ఊరికి అలా స్వైప్ చేస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఒక యాడ్ వచ్చింది. యాడ్ వస్తే దాన్ని నేను బుక్ చేశానండి. బుక్ చేసే వెయ్యి రూపాయలకు సూట్ వస్తుందంట, సూట్ వస్తుందంట. అంటే బ్లేజర్ వస్తుందంటే, బ్లేజర్ అంటే ఓన్లీ టాప్, ఆ యొక్క ఇంకా బ్లేజర్ తెలుగులో ఏమనాలో నాకు తెలియదు, కోట్ అనుకుందాం, కోట్ వస్తుంది. బ్లే సో సూట్ అంటే పైన కింద ప్యాంటు కూడా ఉంటుంది. సో వెయ్యి రూపాయలకి ఏంటి కుట్టుకూలతో సహా వెయ్యి రూపాయల అని నేను ఆర్డర్ బుక్ చేశాను. సో నేనేం ప్రార్థన చేసుకోలేదు, నేనేం చేయలేదు, ఊరికే వచ్చింది కదా అని బుక్ చేశాను. మళ్ళీ ఆఫర్ ఎక్కడ పోతుందో అని. దేవుని బిడ్డలారా, పార్సల్ వచ్చింది. పార్సల్ వస్తే ఈ పుస్తకం కంటే కొంచెం లావుగా ఉందండి, అంతే. ఈ పుస్తకం కంటే కొంచెం లావుగా ఉంది. నేను చూసారా ఏంటిది ఇంత తక్కువ రేటుకు ఇంత కంప్రెస్డ్గా ఉంది ఇది అనుకొని నేను ఓపెన్ చేశానండి. ఓపెన్ చేస్తే చాలా మోసపోయాను. ఎందుకంటే దాంట్లో క్లాత్ ఉంది అంతే, క్లాత్ అది కూడా చాలా పతలా క్లాత్. అంటే అది జాకెట్కు పనికిరాదు, షర్టుకు పనికిరాదు, ప్యాంటుకు పనికిరాని ఒక పతలాగుండేటువంటి క్లాత్. అందుకే వాడు మడిస్తే ఇంత సైజు కూడా గల ప్యాకింగ్తో కలిపి దీనికంటే కొంచెం సైజు ఎక్కువైంది. అంటే వేరే వాళ్ళు నన్ను మోసం చేశారు.
ఆన్లైన్లో మోసం జరిగింది, వేరే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ నన్ను మోసగించింది, వేరే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా నేను మోసపోయాను. కానీ ఇక్కడ పౌలు అనేటువంటిది వేరే వాళ్ళు మోసం చేయడం కాదు, నిన్ను నీవే మోసం చేసుకుంటావంట, నన్ను నేనే మోసం చేసుకుంటానంట, మనల్ని మనమే మోసం చేసుకుంటామంట. ఏంటిది? నన్ను నేను ఎట్లా మోసం చేసుకుంటాను? దేవుని బిడ్డలారా, మోసగించే వ్యక్తి ఎప్పటికి కూడా నీకు శత్రువు అయి ఉంటేనే మోసం చేస్తాడండి. విచిత్రం ఏంటి తెలుసా? నాకు నేనే శత్రువునంట, నాకు నేనే మోసం చేసుకుంటానంట, నాకు నేనే హాని చేసుకుంటానంట, నాకు నేనే నష్టాన్ని కలగజేసుకుంటానంట. If I'm self cheated, నన్ను నేనే మోసం చేసుకుంటే నాకు నేనే శత్రువునవుతాను. ఇక్కడ పౌలు అంటున్నాడు, మానవ జీవితంలో ఒక ఒక మోసం ఉంది. మానవుని సాతాను మోసం చేస్తున్నాడు. ఎలా మోసం చేస్తున్నాడు తెలుసా? సాతాను ఎదురుగా వచ్చి మోసం చేయడంట, సాతాను వేరే వ్యక్తిని వాడుకొని మోసం చేయడంట, సాతాను నిన్నే వాడుకొని నిన్నే మోసగించడం ప్రారంభిస్తాడు. You will be self cheated, you will not be cheated by others. ఇతరుల ద్వారా నువ్వు మోసగించబడవు, నిన్ను నీవే మోసం చేసుకుంటావంట, నిన్ను నీవే మోసం చేసుకుంటావంట. ఇంతకంటే దారుణమైనటువంటిది ఏమైనా ఉంటుందా? మీరు చెప్పండి. నన్ను నేనే మోసం చేసుకోవడం, నన్ను ఎవరైనా కొడితే అడ్డుకుంటాను, నాకు ఎవరైనా హాని చేస్తే తప్పించుకుంటాను, నాకు ఎవరైనా వ్యతిరేకంగా కార్యాలు చేస్తే వ్యతిరేకంగా నేను చేస్తాను. అది మనిషికి ఉండేటువంటి లక్షణం, మనిషికి ఉండేటువంటి లక్షణం. దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యం చెప్తుంది, సాతాను ఎలా మోసం చేస్తాడంట? నిన్ను నీవే మోసగించుకునేటట్లు చేస్తాడంట. You will be cheated by yourself. నిన్ను నీవే మోసగించుకుంటావంట. దేవుని బిడ్డలారా, ఈ మోసానికి మానవ జాతి బలి అయిపోతుంది. ఈ మోసానికి మానవ జాతి బలి అయిపోతుంది. జాగ్రత్తగా వినండి. మన జీవితంలో ఇతరులు మోసగించడం, సాతాను మోసగించడం, సాతాను సంబంధించిన వ్యక్తులు మోసగించడం, బంధువులు మోసం చేయడం, స్నేహితులు మోసం చేయడం, ఆత్మీయులు మోసం చేయడం, ఇవన్నీ మామూలుగా వింటూ ఉంటాం. కానీ పౌలు అంటున్నాడు, నిన్ను నీవే మోసపరుచుకునే పరిస్థితి ఉంటుంది. You will not be cheated by others. ఇతరులు నిన్ను మోసగించరు, ఇతరుల కుటుంబాలు మోసగించవు, నిన్ను నీవే మోసగించుకుంటావు. అంటే దీన్ని ఎవరు కూడా అడ్డుకోలేకపోతున్నారు. అందుకే బైబిల్లో రాయబడింది, నిన్ను నీవే మోసగించుకోవడం, నిన్ను నీవే మోసగించుకోవడం. ఇందాక నేను చెప్పాను కదా, అడ్వర్టైజ్మెంట్ నన్ను మోసం చేసింది, ఆ వ్యక్తులు నన్ను మోసం చేశారు, అక్కడ ఉండేటువంటి అపీరెన్స్ వీడియో నన్ను మోసం చేసింది. కానీ దేవుని యొక్క వాక్యంలో చెప్తుంది, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, you will not be cheated by others but you will be cheated by yourself. నిన్ను నీవే మోసం చేసుకుంటావంట. ఏ రకంగా మోసం చేసుకుంటాం? దేవుని బిడలారా, కొన్ని విషయాలను ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం నేర్చుకోబోతున్నాం. అందుకే ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే, ఈ మోసంలో ఉన్నావా?
ఈ మోసంలో ఏ మోసం అది? నిన్ను నీవే మోసగించుకునే మోసంలో ఏమన్నా ఉన్నావా? Are you cheating yourself? నిన్ను నీవే మోసగించుకుంటున్నావా? ఏ రకంగా మనల్ని మనం మోసగించుకుంటాం? కొన్ని విషయాలు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నా. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఎనిమిదవ వచనం.
మనం పాపం లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ఇక్కడ నిన్ను నీవే, నన్ను నేనే ఎలా మోసం చేసుకుంటానో ఇక్కడ వ్రాయబడింది. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకుంటాం. నాలో పాపం లేదు, నాలో అసలు తప్పే లేదు, నాలో ఏ ఏ యొక్క పాపము నేను చేయకుండా ఉన్నాను. ఎవరంటున్నారు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది. యోహాను పత్రిక రాస్తున్నాడు భక్తకోటికి. యోహాను దేవుని రొమ్ముకు ఆనుకునేటువంటి వ్యక్తి. యోహాను దేవుని ప్రియమైనటువంటి శిష్యుడు. ఈ శిష్యుడు ఏమంటు ఏమంటున్నాడంటే, మిమ్మును మీరు ఏమైనా మోసపుచ్చుకుంటారని చెప్పడంలే, మనము పాపములే, తన్ను కూడా కలుపుకుంటున్నాడు. అపోస్తలుని కూడా ఏది మోసం చేస్తుందో తెలుసా? ఒక గొప్ప సేవకుని కూడా ఏది మోసం చేస్తుందో తెలుసా? నాలో పాపము లేదు అనేటువంటి తలంపు వస్తే, నాలో పాపము లేదు అనేటువంటి తలంపు. దేవుని బిడలారా, ఆ దేవునిని అంగీకరించిన తర్వాత సాతాను మన పైన చేసే దాడి ఏంటి తెలుసా? నీలో తప్పు లేదు, నువ్వు చేసేదంతా కరెక్టే, వాళ్ళలో తప్పు ఉంది, నీలో తప్పు లేదు, నువ్వు మంచోనివి, నీవు చాలా మంచి వ్యక్తివి, నీ నీకు నష్టం చేసేటువంటి లక్షణం లేదు, మోసగించే లక్షణం లేదు, you are perfect అని నీలో నీకే ఒక తలంపును పుట్టిస్తాడు. బైబిల్లో వ్రాయబడింది, మనము పాపము లేని వారమని చెప్పుకునే నెడలా, చెప్పుకుంటున్నారంట, పాపము లేదు అని చెప్పుకుంటున్నారంట. దేవుని బిడలారా, ఈ దినాల్లో మొట్టమొదటిగా భయంకరమైన పాపంలో పడిపోయేది ఎవరైనా ఉన్నారంటే, దేవుని అంగీకరించిన తర్వాత అందరూ నరకానికి వెళ్తారు, నేను నరకానికి వెళ్ళను అని చెప్తారు చూసారా? వాళ్ళ దగ్గర చాలా పెద్ద సమస్యలు ఉంటాయండి. వాళ్ళే భయంకరమైన సమస్యలోనికి వెళ్ళిపోతారు. దేవునికి దేవుని వాక్యం ఎదుట మనల్ని మనం పరీక్షించుకుందాం. ఇక్కడ యోహాను అంటున్నాడు, దేవుని రొమ్మునకు ఆనుకునేటువంటి యోహాను, దేవుని ఎంతగానో ప్రేమించినటువంటి యోహాను పలికినటువంటి మాట ఏంటంటే, మనలను మనమే మోసపుచ్చుకుందుము. ఎప్పుడు మోసం చేసుకుంటాం? నీలో పాపం లేదని చెప్తే. దేవుని బిడ్డలారా, రక్షించబడిన తర్వాత this is the greatest self deception. రక్షించబడిన వ్యక్తి బాప్తీసం తీసుకున్న తర్వాత మెల్లిగా మనలోకి వచ్చేటువంటి తలంపు ఏంటి తెలుసా? నేను బాప్తీసం తీసుకున్నా, వాళ్ళు ఇంకా తీసుకోవాలా, నేను ప్రభు దగ్గరికి వస్తున్నా, వాళ్ళు ఇంకా రావడంలే, నేను బల్లలో చేయవేశాను, వాళ్ళు ఇంకా చేయవేయలే, నేను బైబిల్ చదువుతున్నా, వాళ్ళు బైబిల్ చదవాలే. అంటే అన్ని రకాలుగా మన జీవితంలో మనల్ని మనం మంచివారం అనుకుంటాం. ఎందుకు ఈ రకంగా అనుకుంటాం తెలుసా? Very simple. ఎందుకంటే మన తప్పు మనం గుర్తించాం, మన తప్పులు మనం గుర్తించం. వేరే వాళ్ళ తప్పులు గుర్తించే విషయంలో చాలా బిజీ అయిపోతాం. వేరే వాళ్ళ తప్పులు గుర్తించడంలో వాళ్ళకు ఎందుకు జరగలేదు తెలుసా, ఇది కారణం. వాళ్ళకి ఎందుకు రాలేదు తెలుసా, ఇది కారణం. వాళ్ళకి ఎందుకు పొందుకోలేదు తెలుసా, ఇది వాళ్ళలో ఉండేటువంటి తప్పు. We are ready to judge others. ఇతరులను తీర్పు తీర్చే విషయంలో we'll be on forefront. మనం ముందడుగులో ఉంటామండి. అలా ఎప్పుడైతే నీకు తలంపు వస్తుందో you will be missing yourself. నిన్ను నువ్వు ప్రక్కన పెట్టేసుకుంటావు. నీలో ఉన్న తప్పును గుర్తించక వేరే వాళ్ళ తప్పుల మీద పడుతూ ఉంటావు, వేరే వాళ్ళ తప్పుల మీద పడుతూ ఉంటాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటాడు, if you don't recognize your sin you will be the number one cheater. నిన్ను నీవే మోసగించుకునేటువంటి వ్యక్తివి. నా తప్పులు నాకు కనపడవండి, నా తప్పులు నాకు కనపడవు. దేవుని బిడ్డలారా, ఈ ఇక్కడికి రాకముందు ప్రతి ఒక్కరు కూడా అద్దం దగ్గరికి వెళ్ళి ఉంటారు. అద్దం దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు అద్దం దగ్గరికి? చిన్నప్పటి నుంచి పౌడర్ కొట్టుకుంటున్నాం కాబట్టి అద్దం పక్కన పెట్టి పౌడర్ కొట్టుకోండి. చిన్నప్పటి నుంచి తల దూకుంటున్నాం. కొంతమందికి ఆ తల దూకోవడం కూడా ఉండదు, ఎందుకంటే వాళ్ళకు బాగా వెంట్రుకలు ఉంటాయి, ఊరికి అలా అనుకొని వెళ్ళిపోతారు. కొంతమందికి ఆ యొక్క బాధ కూడా ఉండదు. అంటే ఎన్నో సంవత్సరాలుగా నువ్వు పౌడర్ వేసుకుంటున్నా, ఎన్నో సంవత్సరాలుగా తల దూకుంటున్నా, ఎన్నో సంవత్సరాలుగా నిన్ను నువ్వు శుభ్రంగా ఉంచుకుంటున్నా. ఎందుకు అద్దం దగ్గరికి వెళ్తావు? ఒకటే ఒకటి, ఇంకా ఏమైనా తప్పులున్నాయేమో, ఇంకా ఏమైనా తప్పులున్నాయేమో. దేవుని బిడ్డలారా, as long as you don't recognize yourself then you will be perfect. నువ్వు చాలా చాలా క్షేమంగా ఉంటావు, చాలా చాలా మంచిగా కనపడుతూ ఉంటావు. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో ఒక పెళ్లిలో ఒక పెళ్లిలో పెళ్లి కొడుకును రెడీ చేశారు. పెళ్లి కొడుకును రెడీ చేశారు. రెడీ చేసిన తర్వాత ఆ పెళ్లి కొడుకు ప్రక్కన ఒక వ్యక్తి ఆ పెళ్లి కొడుకుకు ఆ సూట్ రెడీ చేస్తున్నాడు, టై రెడీ చేశాడు. తర్వాత అతనికి కఫ్స్కు, అంటే చేతికి హ్యాండిల్స్ ఉంటాయి కదా, వీటిని కఫ్ అంటారు. సో దీనికి ప్రత్యేకమైన బటన్స్ వస్తాయి, ఆ బటన్స్ పెడుతున్నాడు. So he will be taking care of the bridegroom. ఆ యొక్క పెళ్లి కుమార్ని బాగా సిద్ధపరుస్తుంటున్నాడు సిద్ధపరుస్తుంటున్నాడు. ఈయన కూడా ఏంటంటే ఏం బ్యూటీషియన్ ఏం కాదు, ఈయన కూడా ఒక ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఉన్నతమైన స్థానంలో రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి. He loves dress, చాలా డ్రెస్ను ప్రేమిస్తాడండి, ప్రేమిస్తాడు. కాబట్టి ఆయనకు కోట్ ఎలా వేయాలా, టై ఎలా నాటు బిగించాలనో, తర్వాత ఎలా రెడీ కావాలో అనేటువంటిది he knows everything in detail. కాబట్టి ఆయన దగ్గరుండి ఆ పెళ్లి కుమార్ని అంతా రెడీ చేస్తున్నాడు. అంతా రెడీ చేసిన తర్వాత ఇక ప్రార్థన ప్రార్థన ఇక పెళ్లి కుమార్ని ఇంట్లోంచి బయటకు తీసుకొని వెళ్ళాలి. బయటికి తీసుకొని వెళ్ళాల్సిన సమయంలో ఎవరైతే రెడీ చేశారో ఆయన భార్య వచ్చిందండి. ఆయన భార్య వచ్చి ఆయన చెవులో చిన్నగా ఒక మాట చెప్పింది, చిన్నగా ఒక మాట చెప్పింది. వెంటనే ఆయన ఏమనంటే, పోయి తీసుకురాపో అన్నాడు. పక్కన ప్రార్థన చేయడానికి నేనే ఉన్నా. నాకు అనిపించింది, ఏం చెప్పిందామా, ఎవరికైనా వస్తుంది కదా, ఏం చెప్పింది? ఈయన వే ఏమన్నాడు, పోయి తీసుకురాపో అన్నాడు. పోయి పోయిన తర్వాత ఆమె చెప్పిన తర్వాత నేను ఆమెను చూశాను. ఆమె ఏం చేసిందంటే పోలేదండి, పోకుండా ఆయన అట్లే చూస్తుంది. ఏం చెప్పాడు ఈయన అన్నట్టు. ఆయన అన్నాడు, పోయి తీసుకురాపో అన్నాడు. గట్టిగా అందరి ముందర అరిచే లోపల ఆమె వెళ్ళింది, తీసుకొని వచ్చింది. ఏం తీసుకొని వచ్చింది అని చూస్తే చేతిలో రేజర్ ఉంది, గడ్డం గీసుకునేది ఉంది.
ఉదయాన్నే ఆయన లేచి అన్నీ రెడీ అయిపోయాడు, గడ్డం గీసుకోవడం మర్చిపోయాడు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన ఏం చేశాడు తెలుసా? ఇక ప్రార్థన, బ్రదర్ ప్రార్థన చేయండి అన్నాడు. నేను ప్రార్థన చేస్తుంటే పరా పరా శబ్దం వస్తుంది. ఎందుకు? అద్దం లేదు, ఏమీ లేదు, వేసి గీకుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయనకి ఏం తెలుసు అంటే ఇతరుల డ్రెస్ సరిగా లేదు, టై సరిగా లేదు, షర్ట్ డ్రెస్ సరిగా లేదు, అది చూస్తున్నాడు. కానీ తన సొంత శరీరం పైన గడ్డం గీసుకోలేదు, పెళ్ళికి వెళ్తున్నాడు, గడ్డం గీ అది మర్చిపోయాడు, అది మర్చిపోయాడు. నాకు అనిపించింది ఆయన ఏమనుకున్నాడు తెలుసా? ఈ రూమ్లో ఉండేది ఒక ఐదు మందే, ఆరు మందే, లేదా ఒక పది మంది ఉన్నారు. కానీ ఇప్పుడు చర్చికి వెళ్ళాను అనుకో, అక్కడ వందల మంది వస్తారు, వాళ్ళందరి ముందర గడ్డం లేని వ్యక్తిగా నేను ఉండకూడదు. కాబట్టి నేను ఇప్పుడు ఏం చేస్తాను తెలుసా? నా భార్య చెప్పిన దానికి సమయం వ్యర్థం చేయకూడదు, ఎందుకంటే ప్రార్థన అయిపోయే లోపల గడ్డం గీసుకోవాలి. పరా పరా గీసేశాడు, ఫు అన్నాడు, నీళ్ళతో కూడా కడగలేదు, వాళ్ళ భార్యకి ఇచ్చేశాడు. నాకు అనిపించింది, what a technology it is, ఎంత అద్భుతమైనటువంటి పద్ధతి కదా దేవుని బిడ్డలారా. అంటే వాళ్ళ భార్య చెప్తుండగానే, ఏది నువ్వేంది నాకు చెప్పేది, పెళ్లి కుమార్ని రెడీ చేసే వ్యక్తి నేను, నువ్వేంది నాకు చెప్పేది అనలేదండి. వెంటనే తన తప్పునేదో గుర్తించినాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఆయన ఆయన సేవ్ చేసుకోకుండా పోయింటే అందరి ఎదుట ఏమైండండి? అందరి ఎదుట ఏమైండు? అందరూ అనేది ఏంది బ్రదర్ సూట్ గీట్ వేసావు, షేవ్ చేసుకోకుండా వచ్చావే. ప్రతి ఒక్కరు కామెంట్ చేసేవారు, కామెంట్ చేయకపోయినా మనుషులు అనుకునేటువంటి వారు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తున్నప్పుడు చాలా సందర్భాలు అనను, చాలా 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 సందర్భాలలో నూటికి తొంభై శాతం మన తప్పులు మనకు కనపడవు, మన తప్పులు మనకు కనపడవు. అదే నిన్ను నీవు మోసం చేసుకునేటట్లు సాతాను చేస్తాడు. సాతాను చేసి నీ తప్పు తెలుస్తుంది, వెంటనే తర్వాత చేసుకుందాం, తర్వాత సరి చేసుకుందాం అనుకొని వేరొకరి తప్పులపైన కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాం మనం. దేవుని బిడ్డలారా జాగ్రత్త, అది నిన్ను నీవు మోసం చేసుకోవడమే, అది నిన్ను నువ్వు మోసం చేసుకోవడమే. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీలో పాపము లేదని చెప్పుకుంటున్నావేమో, నేనేం తప్పు చేయలేదు, నేనేం మంచి పని చేశాను, నాకెవ్వరు నాకెవ్వరు చెప్పాల్సిన పని లేదు, నాలో తప్పులేం లేవు అనుకుంటున్నావా? మనము పాపము లేని వారమని చెప్పుకొని నెడలా నిన్ను నీవే నన్ను నేనే మోసం చేసుకుంటున్నా. కాబట్టి ఏం చేయాలా? మన పాపములను మనం ఒప్పుకొని నెడలా ఆయన నమ్మదగిన వాడు. ఎవరంటున్నారు? యోహాన్ అంటున్నాడు. మన పాపము, యోహాన్ తనను కూడా కలుపుకుంటున్నాడు. ఈరోజు ఒకవేళ బాప్తిజం తీసుకొని మందిరానికి వస్తూ, ఒకవేళ ఆదివారం లేకపోతే ఆదివారం మిగతా రోజుల్లో వాక్యాన్ని వింటూ కూడా వాక్యాన్ని వింటూ కూడా నీ జీవితం సరిగా లేకపోతే సరిగా లేకపోతే నీ పాపం నీ కనపడకుండా పోతే దేవుని ఎదుటకు నువ్వు రావాలి, దేవుని ఎదుటకు నువ్వు రావాలి. దేవుని బిడలారా, అందుకే వాక్యం వినాలి, వాక్యం వినాలి. వాక్యం వింటున్నప్పుడు వాక్యం అనే అద్దంలో నీలో ఉన్న తప్పేంటో దేవుడు చూపిస్తూ ఉంటాడు.
వాక్యం అనే అద్దం. ఈ అద్దంలో నీ తప్పు చూపిస్తాడు దేవుడు. ఇది నీ తప్పు, సరి చేసుకో. ఇది నీ కుటుంబంలో ఉన్న తప్పు, సరి చేసుకో. ఇది నీ చదువులో ఉండేటువంటి తప్పు, సరి చేసుకో. ఇది నీ ఉద్యోగంలో ఉండేటువంటి తప్పు, సరి చేసుకో. ఇది భార్యాభర్తల మధ్య ఉండే తప్పు, సరి చేసుకో. ఎందుకు దేవుడు చూపిస్తాడంటే నీలో చాలా తప్పులు వదిలేసింటావు, ఇంకా ఏవో కొన్ని తప్పులు ఉంటాయి. నీ తప్పు నీకు తెలియకపోతే నిన్ను నువ్వే మోసం చేసుకుంటావు, నిన్ను నువ్వే మోసం చేసుకుంటావు. ఈరోజు దేవుడు అంటున్నాడు, మనము పాపము లేని వారమని చెప్పుకుని నెడల మనల్ని మనమే మోసగించుకుంటాం, మోసగించుకుంటాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. First and foremost, cross check whether you have done anything wrong against the word of God. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఏమైనా చేసావా? వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నీ తప్పు లేదో బయటపడుతున్నాయా? సరి చేసుకో, సరి చేసుకో. అలా సరి చేసుకోకపోతే you are cheating yourself. నిన్ను నీవే భయంకరంగా మోసం చేసుకుంటున్నావు. ఎందుకంటే పాపము వలన ఒక జీతం ఉంటుంది, మర్చిపోవద్దు. నీ పాపాన్ని నువ్వు ఒప్పుకొనకపోతే, నీ వాప నీ పాపాన్ని నువ్వు కవర్ చేసుకునే వ్యక్తివైతే, నీ పాపం విషయంలో కొనసాగడానికి ఇష్టపడేటువంటి వ్యక్తివైతే, నాలో పాపము లేదు అని చెప్పేటువంటి వ్యక్తివైతే, ఈరోజు దేవుడు అంటున్నాడు, you are going to reap what you have sown. నువ్వు ఏమి విత్తావో అదే పంటను నువ్వు కోస్తావు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనము పాపం లేని వారమని చెప్పుకునే యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుంటాం. రెండవదిగా ఏ రకంగా మనల్ని మనం మోసపుచ్చుకుంటాం? యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు?
హృదయము అన్నిటికంటే మోస హృదయం ఎవరిలో ఉంది? ఎవరి హృదయం వాళ్ళలోనే ఉంది. ఎవరి హృదయం వాళ్ళలోనే ఉంది. ఈ హృదయానికంట ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? అన్నిటికంటే మోసకరమైనటువంటిది. హృదయము అన్నిటికంటే మోసకరమైనటువంటిది. అంటే ఎవరి హృదయం ఎవరిలో ఉన్నా ఆ హృదయానికి ఒక లక్షణం ఉందంట. ఏంటి తెలుసా? మోసగించే లక్షణం ఉందంట. హృదయము ఎదుటి వ్యక్తిని మోసగించదు, ఎవరిలో హృదయం ఉంటుందో ఆ హృదయం వారిని మోసగిస్తుందంట. నాకు అనిపించింది, నా హృదయం నన్ను ఎట్లా మోసం చేస్తుంది ప్రభా? నా హృదయానికి మోసం చేసే లక్షణం ఏ రకంగా ఉంటుంది ప్రభా? నా హృదయం నన్ను ఎట్లా మోసం చేస్తుంది? నేను ఎట్లా మోసగించబడతాను? నాలో ఉండే హృదయం నన్ను ఎట్లా మోసం చేస్తుంది? నాకు తెలియకుండా ఎట్లా మోసం చేస్తుంది? దేవుని బిడ్డలారా, ఎట్లా మోసం చే మోసం చేస్తుంది తెలుసా? ఇందాక తొమ్మిదో వచనం చదివినాం, ఇప్పుడు పదో వచనం చూడండి. అక్కడ ఏ రకంగా నీ హృదయం మోసగిస్తుందో నీకు తెలుస్తుంది.
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు.
చాలు. ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల చొప్పున.
దేవుని బిడలారా, నీ హృదయము, నీలో ఉండేటువంటి హృదయము నీ యొక్క ప్రవర్తన పైన పనిచేయడం ప్రారంభిస్తుంది. ప్రవర్తన పైన పనిచేయడం ప్రారంభిస్తుంది. How you behave, ఏ రకంగా నువ్వు బిహేవ్ చేస్తావు. ఈరోజు ఒకవేళ నేను అడిగాను అనుకో, ఎంతమంది ప్రార్థన చేశారు చేతులు ఎత్తమని అడిగితే ఎత్తొద్దు. ఎత్తమని అడిగితే నీ ప్రక్కన ఉండేవారు ఎత్తారు కాబట్టి నీ హృదయం ఏమంటుందో తెలుసా? సుధీర్కి ఏం తెలుసు, వాళ్ళ ఇంట్లో మీ ఇంటికి వచ్చి చూసాడా, ఎత్తు ఎత్తు చెయ్యి ఎత్తు, పర్లేదులే, పోయిన తర్వాత చేసుకుంటావు కదా అని నీ హృదయము నిన్ను మోసం చేస్తుంది. అంటే ప్రార్థన చేయకపోయినా చేసినంత బిల్డప్, వాక్యం చదవకపోయినా చదివినంత బిల్డప్, పరిశుద్ధంగా జీవించకపోయినా జీవించినంత బిల్డప్, దేవుని దగ్గరికి క్రమంగా రాకపోయినా వచ్చినంత యాక్షన్ మన జీవితాల్లో మనం ఉంటుంది. Your behaviour is going to cheat you. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం నేను చెబుతూ నా జీవితంలో వాక్య ప్రకారం జీవించకపోతే నా హృదయం నన్ను మోసం చేస్తూ ఉంది, నా హృదయం నన్ను మోసం చేస్తుంది. నేను దేవునికి కానుకలు ఇస్తూ ఉండవచ్చు, కానుకలు ఇస్తూ నా జీవితంలో దేవునికి కానుక ఇచ్చినట్టుగా ఇస్తుంటున్నా, కానీ వేరొక పనికి మాలిన పనులు కూడా చేసే వ్యక్తిగా ఉంటే, నా డబ్బుతో దేవుని కనపరుస్తున్నా, అదే డబ్బు విషయంలో ఇంకొకరిని మోసం చేస్తూ ఉంటే నా హృదయం నన్ను మోసం చేసినట్లే. దేవుని దగ్గర డబ్బు విషయంలో సిన్సియర్గా ఉంటారు, ఇతరుల దగ్గర డబ్బు ఎగరగొట్టే వ్యక్తిగా ఉంటున్నావేమో, లేకపోతే నువ్వు ఒక పని చేయించుకొని తర్వాత ఇస్తానని ఎగరగొట్టే వ్యక్తి అయితే దేవుని దగ్గర డబ్బు విషయంలో కరెక్ట్గానే ఉన్నావు, కానుక ఇస్తున్నావు, దశంభాగం ఇస్తున్నావు. ఇంకొకరి దగ్గర డబ్బు ఎగరగొట్టేటువంటి వ్యక్తివైతే, ఇంకొకరిని డబ్బు విషయంలో ముంచేటువంటి వ్యక్తివైతే, remember, you are cheating yourself. నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు. దేవుని బిడ్డలారా, వాక్యం చదవమన్నారు కాబట్టి ఏదో గబ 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 చదివేసి వెళ్ళిపోతున్నావా? కాదు కాదు, అలా కాదు. వాక్యం చదవాలి. వాక్యం నువ్వు చదువుతూ ఉంటే ఆ వాక్యము నీతో మాట్లాడుతుంది, ఎక్కడో నీతో మాట్లాడుతుంది. ఆ వాక్యం విషయంలో నిన్ను నువ్వు ఏ రకంగా సరి చేసుకుంటున్నావు? దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం పరీక్షించుకుందాం. నీ యొక్క ప్రార్థన జీవితంలో ఏదో చిన్న ప్రార్థన చేసి ప్రార్థన చేశాను అనేటువంటి వ్యక్తిగా నువ్వు మారిపోతున్నావా? దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గరకు వచ్చి ఏదో మంచి వ్యక్తిగా అందరి దగ్గర కనబడుతున్నప్పటికీ నీకు తెలుసు నువ్వు ఎలాంటి వ్యక్తివో. నీ హృదయం నీ ప్రవర్తన విషయంలో నిన్ను మోసం చేస్తుంది. నీ ప్రవర్తన విషయంలో నిన్ను మోసం చేస్తుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, బీ కేర్ఫుల్. నీ హృదయం ఎవరో కాదు నిన్ను మోసం చేసేది, నీ హృదయం అంటది. ఆ ఏం పర్లేదులే, ఈరోజు చదవకపోతే ఏమవుతుంది, ఈరోజు ఈరోజు ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది, ఏం ప్రతిరోజు చేయాలని ఉందా? ఏదో ఒక రకంగా నీ హృదయం నిన్ను మోసం చేస్తుంది, మోసం చేస్తుంది. Be careful. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక వ్యక్తిని మీ ఎదురుకి తీసుకొని వస్తాను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు మనం చదువుకుందాం.
ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయనను అప్పగింపనయున్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగయ్యుండి తన డబ్బు దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగు చెప్పెను.
ఎవరు? ఇస్కరియోతు యూదా. ఎవరు ఇస్కరియోతు యూదా? శిష్యుడు కాదు, అపోస్తలుడు. దేవుడు శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చాడు. అధికారం ఇస్తే ఇప్పుడు ఇస్కరియోతు ఏం చేస్తున్నాడు తెలుసా? ఇస్కరియోతు యూదా ఏం చేస్తున్నాడు తెలుసా? డబ్బు సంచి తన దగ్గర ఉంటే ఆ డబ్బు సంచిలోనిది దొంగిలిస్తుంటున్నాడంట. దేవుని బిడ్డలారా, ఎవరు రాశారు ఈ భాగం? యోహాన్ రాశాడు. యోహాన్ రాశాడు. అంటే యూదా ఇస్కరియోతు ఏమనుకుంటున్నాడు తెలుసా? నేను దొంగిలించేది ఎవరికి తెలియదు. కానీ యోహానికి ఎట్లా తెలిసింది మళ్ళీ? యోహానికి ఎట్లా తెలిసింది మళ్ళీ? చాలా సందర్భాల్లో నీ హృదయం ఏమని చెప్తుంది తెలుసా? నువ్వు చేసేది ఎవరికి తెలుదులే, ఎవరికి తెలుదులే, కానీ చేయి కానీ చేయి, ఏం పర్లేదులే, ఎవరికి తెలుస్తుంది ఇంత సీక్రెట్గా నీ టాలెంట్ సంచిలో దొంగిలించేది ఎవరికి తెలియదు. కానీ యోహానికి ఎట్లా తెలిసింది? అదే నీ హృదయం నిన్ను మోసం చేసేది. అపోస్తలుడు తన ప్రవర్తన, డబ్బు దగ్గర తన ప్రవర్తన సరిగా లేదు, డబ్బు విషయంలో తన ప్రవర్తన సరిగా లేదు, డబ్బు దగ్గర తన హృదయం తను మోసం చేస్తూ ఉంది, మోసగించబడుతూ ఉన్నాడు. దేవుని బిడలారా, ఎంతగా మోసగించబడ్డాడంటే ఆ డబ్బే తన్ను తానే ఉరి పెట్టుకున్నాడు. వేరే వాళ్ళు వేస్తే ఉరి శిక్ష అంటాం, తనకు తానే ఉరి పెట్టుకున్నాడు, తనకు తానే ఉరి పెట్టుకున్నాడు. నీ హృదయంలో సాతాన్ అంటాడు, డబ్బు నీకు అవసరం తీసుకో, డబ్బు నీకు అవసరం మోసగించు, డబ్బు నీకు అవసరం అబద్ధాలు చెప్పు, డబ్బు నీకు అవసరం ఏదో ఒక రకంగా ఎగరగొట్టు ఎగరగొట్టు, తర్వాత ఇస్తానులే అని చెప్పి మోసగించు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది. నీ ప్రవర్తన విషయంలో నిన్ను మోసగిస్తుంది, నీ ఫ్రెండ్షిప్ విషయంలో మోసగిస్తుంది, నీ మాట తీరు విషయంలో మోసగిస్తుంది, బైబిల్ చదివే విషయంలో మోసగిస్తుంది, ప్రార్థన చేసే విషయంలో మోసగిస్తుంది, అందరి ఎదుట పరిశుద్ధంగా కనబడే విషయంలో మోసగిస్తుంది. జాగ్రత్త. బైబిల్లో వ్రాయబడింది, నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు. ఏ రకంగా? నీ హృదయము ప్రవర్తన విషయంలో నిన్ను మోసగిస్తూ ఉంది, మోసగిస్తూ ఉంది. దేవా, నన్ను నేనే మోసగించుకుంటున్నా. నా జీవితంలో ఉన్న వాస్తవ పరిస్థితులను గుర్తిరగలేక, నా జీవితంలో ఉన్నటువంటి స్థితిగతులని గుర్తెరగక నన్ను నేను మోసగించుకుంటున్నాను. దేవా, నన్ను క్షమించు. నీ జీవితం, నా జీవితం వాక్యమనే అద్దం ఎదుట దేవుడు ఉంచి పరీక్షించుకోమని చెబుతుండగా నిన్ను నీవే మోసగించుకుంటున్నావు కదా. నీ హృదయం నిన్ను మోసగిస్తూ ఉంది కదా. నీ ప్రవర్తన ద్వారా మోసగించబడుతూ ఉన్నావు. నిన్ను నువ్వు మోసగించుకుంటూ ఇతరులను కూడా మోసం చేస్తున్నావు. దేవుని వాక్యానికి లోబడనొల్లని వ్యక్తిగా మారిపోయావు. పాపము లేదు అని చెప్పుకునే భయంకరమైన అబద్ధాన్ని నీ ఎదురుకి తీసుకొని వచ్చుకుంటున్నావు. ఆ అబద్ధంలో జీవించడానికి ప్రయత్నం చేస్తున్నావు. నాకు అన్నీ తెలుసులే అని విర్రవీగుతున్నావు. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, మహాగణుడవైన దేవా స్తోత్రం ప్రభా. ఈ రాత్రి మరొక్కసారి వాక్యం ఎదుట మమ్మల్ని నిలబెట్టి మా నిజ స్వరూపాన్ని వాక్యమని అద్దంలో చూపించావు ప్రభా. యేసయ్యా, ఈ వాక్యం ఎదుట మేము ఒక్కొక్కరము పాపులమేనాయనా. ఈ వాక్యం ఎదుట మేము పాపులమని ఒప్పుకుంటున్నాం. నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
లేకపోతే మా మోసంలోనే మేము మీకు దూరం అయిపోతాం, నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతాం ప్రభా. దేవా, ఆ దారుణమైన పరిస్థితి మాకు రాకుండా ఉండాలని ఈరోజు మాట్లాడారు ప్రభా. యేసయ్య, మరొకసారి అడుగుతున్నా, వ్యక్తిగతంగాను తండ్రి కుటుంబ పరంగాను ఎక్కడ నీకు దూరం అయిపోతున్నామో, ఎక్కడ నీ వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నామో, ఎక్కడ మమ్మల్ని మేము మోసగించుకుంటున్నామో దేవా, ఏరియాస్లో మమ్మల్ని సరిచేయండి ప్రభా. సరిచేయబడుదుముగాక, సరిచేయబడుదుముగాక, యేసు నామమందు సరిచేయబడుదుముగాక. మేము మార్పు చెందడమే నీ ఉద్దేశం నాయనా. దేవా, మా మార్పులు మీకు సంతోషాన్ని మాకు దీవెనలు తెచ్చునుగాక. యేసయ్యా, మా జీవితాన్ని దర్శించండి ప్రభా. నీ శిలువ రక్తం మా గతాన్ని ప్రస్తుతాన్ని కడుగునుగాక, కడుగునుగాక. మీ రక్తమే శుద్ధి చేయునుగాక. దేవా, దర్శించండి. మీ బలమైన ఆత్మ కార్యములను స్వామి మీరు జరిగించండి. మీ శిలువ రక్తమే మమ్మల్ని శుద్ధి చేయునుగాక. ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించండి నాయనా. దేవా, మా జీవితాలలో ఎల్లప్పుడూ జాగరూకులమై ఉండునట్లుగా సహాయం చేయండి నాయన. దేవానికే స్తుతి స్తోత్రాలు. మమ్మల్ని మేము మోసపరుచుకునే ప్రక్రియకు దూరమగుదుముగాక. నీ ద్వారా దర్శించబడి దీవించబడి మార్పు చెందే కృప మా ఒక్కొక్కరికి కలుగునుగాక. దేవా, మీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.